హాయ్ అండి, welcome to our channel Happy Click Vlogs. అందరు బాగున్నారా? చూడండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అదే మా ఇల్లే. స్లాబ్ పడుతుంది. కొద్ది రోజులు మధ్యలో ఆగిపోయింది కొన్ని సిచ్యువేషన్ వల్ల. అది మా మా ప్రాబ్లం కాదు, అది పక్కన వాళ్ళ ప్రాబ్లం, అంటే ఇది కన్స్ట్రక్ట్ చేసే వాళ్ళ ప్రాబ్లం. సో అయింది ఏదో అయిపోయింది. మొత్తానికైతే స్లాబ్ అయితే ఈరోజు కంప్లీట్ అయిపోతుంది. చాలా హ్యాపీగా ఉంది. చూడండి, నేను అక్కడ లోపలికి వెళ్ళి తీద్దాము అనుకున్నా, బట్ కాకపోతే స్లాబ్ ఇప్పుడు పైనుండి వేస్తున్నారు కదా, కొంచెం సిమెంట్ వాటర్ అవి కిందికి కారుతున్నాయి. సో నేను అందుకే లోపలికి వెళ్ళి తీయలేదు. పైకి వెళ్ళి తీసిన వీడియో, ఆ వీడియో అయితే మిస్ అయింది. ఇక్కడ మెట్లు ముందే పోయించినాము, ఇక్కడ నుండి వెళ్ళొచ్చు. పైనుండి పైనకెక్కి స్లాపు మీద నుండి తీసిన వీడియో మిస్ అయింది. ఇక్కడ పక్కన మేము వంటలు చేస్తున్నాము. ఇదిగో చూడండి, ఇక్కడ కూర్చున్నాం కదా పిల్లలు, మేము ఇక్కడ వంటలు చేస్తున్నాము. ఇంకా ఎవరు రాలేదండి, మేమే ఉన్నాము, ఇక్కడ వంటలు చేస్తున్నాము. మీకు స్టార్టింగ్లో షార్ట్స్లో వీడియో పెట్టాను కదా, బోర్ పడింది మా ఫ్లాట్లో అని చెప్పేసి. సో బోర్ చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ బోర్ పడింది చూడండి, బోర్. ఇదిగో బోర్.
సో ఇంతే అండి, ఈ వీడియో చాలా చిన్నగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.